Hi friends, welcome to my channel. ఇంటి నుండి పనిచేసుకునే అవకాశాన్ని ఒకటి కల్పిస్తున్నారు మనకి. ఎవరు అంటే సర్టిఫై ఓఎస్ అనే కంపెనీ అండి. అది మల్టీనేషనల్ కంపెనీ అని చెప్పొచ్చు. అండ్ ఇది ఏంటంటే మనకి వర్క్ అనేది ఆపరేషన్ అనలిస్ట్ పోస్ట్కి ఉందన్నమాట. సో దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఎనీ గ్రాడ్యుయేట్ అప్లై చేసుకోవచ్చు. Three point nine lakh per annum వరకు కూడా పే చేస్తారు శాలరీ. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే సర్టిఫై ఓఎస్ డాట్ కామ్ అండి. ఇది సర్టిఫై కంపెనీ పోర్టల్లోనే ఉందన్నమాట. సో అసలు ఇది ఏంటి అంటే దీని ప్రోడక్ట్స్ ఏంటి, credentialing, licensing, monitoring, payer enrollment, roster management, ఈ విధంగా వీళ్ళు సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళకి క్లయింట్స్ ఏంటంటే health plans, digital health, health system అంటే హెల్త్ రిలేటెడ్ అనమాట అన్నీ కూడా. సో వీళ్ళ కంపెనీస్ మనకి చాలా ఉన్నాయండి. మనకి ఇక్కడ కెరీర్స్లోకి వెళ్తే మనకి ఏం కావాలో ఆపర్చునిటీస్ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ హెల్త్ ప్లాన్స్ ట్వెల్వ్ ఉన్నాయి, హెల్త్ సిస్టమ్స్ త్రీ ఉన్నాయి, fifty six digital health companies ఉన్నాయన్నమాట వీళ్ళకి. ఇది వన్ ఆఫ్ the MNCs అని చెప్పొచ్చండి, ఎందుకంటే ఇది వరల్డ్ వైడ్గా కూడా ఉందన్నమాట మనకి ఇది. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్ని కూడా కంప్లీట్గా చెక్ చేద్దాము. ఇది నేమ్ ఆఫ్ the position ఏంటంటే ఆపరేషన్స్ ఎనలిస్ట్ క్రెడెన్షియలింగ్ అనమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఇదే అనమాట రిక్వైర్మెంట్. న్యూఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, అహ్మదాబాద్ ఈ ప్లేసెస్లో కూడా ఉంది మీకు పొజిషన్ ఖాళీగా. ఆపరేషన్స్ క్రెడెన్షియలింగ్ అనమాట. ఇప్పుడు ఫుల్ టైం రిమోట్ అండి, కాబట్టి మనం ఇంటి నుండి పనిచేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి at Certify O S we're building the infrastructure that powers the next generation of provider data products. So వీళ్ళు అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేస్తున్నారనమాట నెక్స్ట్ జనరేషన్కి. వాళ్ళకి ఇప్పుడు మనం చూపించాం కదా క్లయింట్స్, హెల్త్ ప్లాన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, వరల్డ్ వైడ్గా ఉందన్నమాట ఇది. ఈ కంపెనీ గురించి కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనకి as an operation analyst you will work closely with your team lead to manage the day to day tasks of processing provider licenses and payer enrollment applications అనమాట. ఈ ప్రొవైడర్ లైసెన్సెస్ అనేది మనము చేయడానికి టాస్క్స్ ఉంటాయి కదా, డే టు డే వర్క్స్, అవన్నీ కూడా మనం చేయాలి టీమ్ లీడ్తో కలిసి అని చెప్తున్నారు. You will work cross functionally with many teams to guarantee the smooth running of operations. చాలా టీమ్స్తో మనం వర్క్ చేయాల్సి ఉంటుందండి, స్మూత్గా ఆపరేషన్స్ చేయాలి ఎటువంటి ఇష్యూస్ లేకుండా అని చెప్తున్నారు. This is the fun this is a fully remote position కాబట్టి ఇంటి నుండి వర్క్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు వాళ్ళే. What you will do, మనం ఏం చేయాలి అంటే రెస్పాన్సిబిలిటీస్, జాబ్ రోల్ ఏముంటుందంటే రీసెర్చ్ చేయాలి, interpret and evaluate information relevant to provider licensure and continuing medical education in the United States. ఇప్పుడు మనకి మనము ఈ సపోర్ట్ అనేది ఎవరికంటే యూఎస్లో ఉన్న వాళ్ళకి, స్టూడెంట్స్ ఉంటారు కదా వాళ్ళకి licensure and continuing medical education అనేది మనం అడ్వైస్ చేయాలన్నమాట వీళ్ళకి. And complete applications for provider licensure or payer enrollment on behalf of Certify O S customers.
సో అప్లికేషన్స్ కంప్లీట్ చేయాలండి. And validate and authenticate information updated on the licensing platform and ensure hundred percent accuracy. ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి ఇన్ఫర్మేషన్ అనేది మనము. Summarize your research findings and draft them in clear and concise guideline document for Certify O S customers. ఇప్పుడు కస్టమర్స్ ఎప్పుడైనా అడిగినప్పుడు మనకు క్లియర్గా ఉండాలి కాబట్టి మనం ఏమేమి రీసెర్చ్ చేసామో అవన్నీ కూడా సమ్మరైజ్ చేసి చెప్పాలన్నమాట. Assist with other ad hoc projects as needed. వేరే ప్రాజెక్ట్స్ కూడా మనకి అవసరం ఉంటే వాళ్ళతో కూడా అసిస్ట్ చేయాలని చెప్తున్నారు. ఏమేమి ఉండాలి క్వాలిఫికేషన్ అంటే ఫ్లూయెన్సీ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ బాగా రావాలండి. Bachelor degree or equivalent years of work experience, అంటే బ్యాచిలర్స్ డిగ్రీతో మీరు ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా ఫ్రెషర్స్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే రిలేటెడ్ ఎక్స్పీరియన్స్, ఆపరేషన్స్ అనలిస్ట్గా ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. The ability to conduct large volumes of research particularly via Google. గూగుల్లో మీరు రీసెర్చ్ చేసే విధంగా ఉండాలన్నమాట. Strong attention to detailed, have sound knowledge of Microsoft. మీకు గూగుల్ సెర్చ్తో పాటు Google applications and micro Microsoft Google applications and Microsoft Office అనేది నాలెడ్జ్ ఉంటే సరిపోతుందండి. Excellent written and verbal communication skills ఉండాలి. Ability to meet deadlines and work under pressure. మనం డెడ్ లైన్స్ మీట్ అవ్వాలి, అండర్ ప్రెషర్లో కూడా వర్క్ చేసేటట్టు ఉండాలన్నమాట. సో ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇది జస్ట్ సపోర్ట్ ఇవ్వడం అనమాట. కాబట్టి యూఎస్లో వర్క్ చేసే వాళ్ళకి, క్లయింట్స్కి మనం సపోర్ట్ చేయాలన్నమాట దీని ద్వారా. సో ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, మీకు రీసెర్చ్ స్కిల్స్ ఉండాలి గూగుల్లో. అదేవిధంగా మైక్రోసాఫ్ట్ ఆఫీస్, గూగుల్ అప్లికేషన్స్ వస్తే సరిపోతుందండి. ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు విత్ డిగ్రీ. అండ్ మనకి ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉంది లొకేషన్. ఫుల్ టైం చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేసుకోవాలంటే అప్లై ఫర్ this job అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా వస్తుందండి. మీ రెజ్యూమే సబ్మిట్ చేయాలి. ఇక్కడ రెజ్యూమ్ అటాచ్ చేయాలి. Full name, email, phone number, current location, తర్వాత లింక్డ్ఇన్ మీకు యూఆర్ఎల్స్ ఉంటే ఇవన్నీ ఇవ్వాలన్నమాట. ట్విట్టర్ కానీ, పోర్ట్ఫోలియో, సర్టిఫై ఓఎస్ ఏమైనా ఉంటే అది లింక్ ఇవ్వాలి. అదేవిధంగా స్టార్ట్ డేట్, మీరు ఎప్పుడు అవైలబిలిటీ ఎప్పుడు ఉంటుంది, ఇమీడియట్గానా లేకపోతే ఏంటి, మీరు ఖాళీగా ఉంటే ఇమీడియట్లీ అని ఇచ్చేయచ్చండి. Availability, are you available to working evenings and weekends, మీకు మీకు ఫ్రీ అయితే మీరు ఇవ్వచ్చు అది కూడా. అదేవిధంగా శాలరీ ఎక్స్పెక్టేషన్స్ ఎంత, మీకు ఈ కోర్స్కి సర్టిఫై ఓఎస్ కోర్స్కి మీకు గూగుల్లో సెర్చ్ చేయండి, approximately three point nine lakhs per annum ఉంది. సో మీరు త్రీ నుంచి కూడా మీ ఇక్కడ అడగొచ్చు అనమాట శాలరీ అనేది. అదేవిధంగా అడిషనల్ ఇన్ఫర్మేషన్, మీ కవర్ లెటర్ అంటున్నారు, మీ గురించి ఒక కవర్ లెటర్ రాయండి అనమాట. తర్వాత ఇది సబ్మిట్ అప్లికేషన్, ఇది క్లిక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ సబ్మిషన్ అనేది ఇలా ఉంటుందండి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి. మంచి అవకాశం.